ప్రస్తుతం జరుగుతున్న ఎమ్మెల్సీ ఎన్నికలు అతిపెద్ద సవాల్, ఒక బిగ్ టాస్క్ Chandrababu నాయుడు గారికి. అది కూడా Chandrababu నాయుడు గారికి జగనే ఒక బిగ్ టాస్క్ పెట్టారా? ఎందుకంటే ప్రస్తుతం జరుగుతున్న ఈ మండలి ఎన్నికలకు సంబంధించి, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి వైసీపీ నేరుగా రంగంలో దిగకపోయినా, పోటీ చేయకపోయినా ఈ పీడీఎఫ్ అభ్యర్థులకి అంటే వాళ్ళకి వెనకుండి సపోర్ట్ చేస్తుందా అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే కూటమి అభ్యర్థిని ఎలాగైనా ఓడించాలి అనేది కృష్ణా జిల్లాల పరిధిలో పోటీ చేస్తున్న ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ దాదాపుగా గెలుస్తారు అని అందరూ అనుకుంటున్న నేపథ్యంలో అక్కడ ఎట్టి పరిస్థితుల్లో ఆయన్ని ఓడించాలి అని చెప్పి ఒక దృఢ నిశ్చయంతో ముందుకు వెళ్తుందట వైసీపీ. అదే నేపథ్యంలో వెనకుండి కామ్రేడ్స్కి సపోర్ట్ చేస్తుంది అనేది, ఎందుకంటే వైసీపీ అలాగే ఇప్పుడు పోటీ పెట్టలేదు. రెండు చోట్ల కూడా ఎమ్మెల్సీ స్థానాల్లో టీడీపీ అభ్యర్థులు నెక్కుకు రావడం అనేది కూడా ముందు సులభమే అనుకున్న తొలినాళ్లలో ఇప్పుడు కాస్తంత కష్టం అని కూడా భావిస్తున్నారట. పోలింగ్ డేటు దగ్గర పడుతున్న నేపథ్యంలో వైసీపీ మద్దతు వామపక్షాలకు ఎక్కువగా కనిపిస్తోంది. దీంతో కమ్యూనిస్టులు కొట్టినా కొట్టచ్చు అనే అభిప్రాయం అయితే ఉంది. Chandrababu కి ఇది అదే కనుక జరిగితే తీవ్ర ఇబ్బంది. వైసీపీ వంటి బలమైన పార్టీ పోటీ లేకపోయినా సరే టీడీపీ అభ్యర్థులు కనుక విజయం దక్కించుకోకపోతే అది Chandrababu రాజకీయ వ్యూహానికి పెద్ద ఇరకాటంగా మారే అవకాశం ఉంటుంది. తాడేపల్లిలో ఉంటున్న జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఒక వ్యూహాన్ని అయితే ఇప్పటికే సిద్ధం చేసి పెట్టుకున్నారు అనేది. ఇదే గనక రేపొద్దున్న ఎన్నికల్లో ప్రభావం చూపిస్తే వైసీపీ బరిలో లేకపోయినా సరే తెలుగుదేశం పార్టీ ఓటమి పాలయ్యింది అంటే అది నిజంగా Chandrababu నాయుడు గారికి ఒక బిగ్ టాస్క్ అవుతుంది. గెలుపు ఎంతవరకు తథ్యం అవుతుంది అనేది వేచి చూడాల్సిన అంశం.